ప్రభువైన యేసుక్రీస్తు నందు మీ అందరికీ శుభములు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదవచనం. రాత్రి పగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడు అపవాది పడదోయబడి ఉన్నాడు. ఇప్పుడు రక్షణ, శక్తియు రాజ్యము మన దేవుని వాయను. రాజ్యము, శక్తియు రక్షణ మన దేవుని వాయను. యేసయ్య నిన్ను ప్రేరేపిస్తున్నాడు, బలమిస్తున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఏమని? మన సహోదరులు ఎదుట నేరం మోపుతున్నాడు, వాళ్ళందరినీ అబద్ధము అనే మత్తులో ముంచేస్తున్నాడు, మోసము అని మత్తులో ముంచేస్తున్నాడు. వాక్యము అనేది తక్కువ సేవిస్తున్నారు, ఆహారము ఎక్కువ సేవిస్తున్నారు. అంటే వాక్యము మనకి వారానికి ఒక్కసారి అందుతుంది. శరీరానికి కావలసిన ఆహారం, శక్తి రోజు రోజు విస్తారంగా అందుతుంది. అంటే శరీరానికి కావాల్సిన శక్తి సరిపోతుంది. దానివల్ల వచ్చేది లక్షణాలు, శరీర లక్షణాలు. దేహము ప్రభు నిమిత్తమే. ఇప్పుడు దేహము, దేహానికి బలం ఉంది, ఆత్మకి బలం లేదు. మీరేం చేస్తారు చెప్పండి? ఆత్మ బలం పొందుకోవాలంటే వాక్యాన్ని సేవించాలి. వాక్యము ఎంత సేవించినా వాక్యాన్ని శత్రువు ఎత్తుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అది ఎప్పటికప్పుడు వాక్యాన్ని ఎత్తుకెళ్లే పనిలోనే ఉంటాడు. అందుకే వాక్యాన్ని ఎత్తుకెళ్ళిపోతున్నప్పుడు రాత్రి పగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడు అపవాది పడదోయబడి ఉన్నాడు. ఇప్పుడు రక్షణ, శక్తియు రాజ్యము మన దేవుని వాయను. ఇప్పుడు అధికారము క్రీస్తుదాయను. వారు గొర్రెపిల్ల రక్తం బట్టి, నోటి సాక్ష్యం బట్టి, తాము ఇచ్చిన నోటి సాక్ష్యం బట్టి వారిని జయించు. గొర్రెపిల్ల రక్తం బట్టి, నోటి సాక్ష్యం బట్టి వారిని జయించి ఉన్నారు. ఇప్పుడు బలవంతుణ్ణి బంధిస్తేనే కానీ జయ జీవితం కావాలి అంటే వాక్యాన్ని సేవించాలి. వాక్యము హృదయంలో ఉండాలి. వాక్యము హృదయంలో ఉన్నప్పుడు మీరేం చేస్తారంటే వాక్యానుసారంగా జీవిస్తారు. మీ గురి గమ్యములు ఎటున్నాయా గమనిస్తారు. గురి గమ్యములు ఎటున్నాయో మీరు చూసినప్పుడు ఆయన యేసయ్య మీకోసం కల్వరి శిలువలో రక్తం కార్చాడు. రక్తం కార్చి చుక్క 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 రక్తం కార్చి మనల్ని ప్రాణంగా ప్రేమించాడు. మనల్ని ప్రాణంగా ప్రేమించి మన కోసం ఆశ పెట్టుకున్నాడు. ఎవరినైనా చూసుకున్నాడా? ఎవరిని చూసుకోలేదు. ఒక మనిషి కోసం మనిషిగా దిగివచ్చి భూమి మీదకి తన ప్రాణాన్నే పెట్టేశాడు. ఇప్పుడు మనమే ఆధారం, మనమే చెప్పాలి వీళ్ళందరికీ. నర నరాల్లో వాక్యము జీర్ణించుకుపోవాలి. ఎందుకు మనము ఈ పని చేయాలి అంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని దేవుడు చెప్పాడు. ఆయన పిలుపునికి తగినట్లుగా జీవించండి. ఆయన పిలుస్తాడు, ప్రతి ఒక్కరిని పిలుస్తాడు. కానీ దాన్ని రిజెక్ట్ చేసేవాళ్ళు చాలామంది. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. యేసయ్య నిన్ను ప్రేరేపిస్తుండగా వాక్యము నిన్ను ప్రకాశిస్తుంది. వాక్యము మన హృదయంలో బగబగ బగబగ మండుతుంది. వెలుగు దూత వలె నువ్వు మారిపోతావు. పవిత్రాత్మ నిన్ను బలపరుస్తూ ఉంటాడు, నీకు శక్తినిస్తూ ఉంటాడు. నీకు శక్తినిచ్చి నిన్ను ఆంతర్య పురుషుడు నీ హృదయంలో బగ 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 మండాలని బాహ్య పురుషుడినేమో పెంచుతున్నావు, ఆంతర్య పురుషుడినేమో వారానికి ఒక్కసారి ఆహారం పెడుతున్నారు. ఏమండి, బైబిల్ని వారానికి ఒక్కసారి చదివే వాళ్ళు ఎంతమంది లేరు. వాక్యాన్ని ధ్యానించి ప్రార్థన చేసేవాళ్ళు ఎంతమంది? వాక్యాన్ని ఈరోజు అందరి చేతుల్లోకి వాక్యం వచ్చిందండి. ఏదో రకంగా వాక్యం విని బలపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పాపములు ఒప్పుకొనుట, పశ్చాత్తాపడుట, కన్నీరు, రోదన, ఇవన్నీ కూడా రక్షించబడాలి అన్న వాళ్ళకి పాపములు ఒప్పుకొనాలి, పశ్చాత్తాపడాలి, కన్నీరు మున్నీరై రోదన చేయాలి రక్షణ కావాలి అన్న వారికి. చూడండి, రక్షణ పొందుకోవాలన్న ఆశ ఉన్న వాళ్ళకి పాస్టర్ గారి దగ్గరికి వెళ్తారు. అయ్యా అయ్యా మేము రక్షించబడ్డాం, మేము రక్షణ పొందుకోవాలి, బాప్తీసం ఇస్తారా అంటే ఒక నెల ఆగిరా, ఇలాగా ట్రాన్స్ఫర్లు చేసేసి ఓ మూడు నెలలు ఆగి వాళ్ళకి ఇస్తాం కదా, అప్పుడు మీకు కూడా ఇస్తాం. కళ్ళు మూసుకుపోనియండి పాస్టర్లకి. వాళ్ళకి ఇస్తారంట, మూడు నెలలు పోయాక వాళ్ళతో పాటు నువ్వు కూడా మారు మనసు పొందాలంట. ఇంతలో ట్రాన్స్ఫర్ రావచ్చు, వీళ్ళకి ప్రమాదం రావచ్చు, చనిపోవచ్చు. అశ్రద్ధ చేయకండి. దయచేసి చెప్తున్నాను, ఆత్మలు సంపాదించాలన్న ఒక హృదయంలో ఒక చలనం ఉంటే వాళ్ళని బాప్తిసం ఇవ్వడానికి సిద్ధపడండి. మీ అంధకార మనసు వల్ల వాళ్ళు ఏమవుతున్నారు? ఏదో రకంగా అపవాది. చూడండి, అదే చెప్తున్నాడు వాక్యం. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదో వచనం, రాత్రి పగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడు అపవాది పైరు పడదోయబడి ఉన్నాడు. గర్జించు సింహంలే తిరుగుతున్నాడు. నకిలీ సింహమే, డూప్లికేటే, కానీ అబద్ధం చెప్తున్నాడే. అబద్ధమే అబద్ధమే ఈరోజు నెగ్గుతుందే, అన్యాయమే అక్రమమే నడుస్తుందే. ఆడేటప్పుడు మనం గురి కలిగి ఎలా జీవించాలి? ఆత్మలు సంపాదించేవారిలాగా మనం జీవించాలి. మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు, పాపముల విషయమై చనిపోయి నీతి విషయములో జీవించినట్లు ఆయనే తానే తన శరీరం ముందు మన పాపములను మ్రాను మీద మోసుకుపోయెను. మ్రాను మీద మోసుకెళ్ళాడండి. మన పాపముల విషయమై తాను చనిపోయాడండి. మనం ఆంతర్య పురుషుణ్ణి పెంచాలి. బాహ్య పురుషుడు, బాహ్య పురుషుడు అంటే శరీరం. ఇప్పుడు చాలామంది డైటింగ్ చేస్తున్నారు, తింటలేదు. ఒక యాంకర్ చూడండి, ఒక స్పూన్ తింటే ఒక నిబంధన పెట్టుకుంటుంది, అమ్మో నా అందం తగ్గిపోతుంది, నేను తినాలా, వద్దు బాబోయ్, ఆ కొంచెం ఆ టేస్ట్ చూస్తారంతే. ఎందుకంటే వారు ప్రతి దాని మీద ఒక కఠిన ఆంక్షలు పెట్టుకుంటారు, నిబంధనలు పెట్టుకుంటారు. వాళ్ళు పైకొస్తారు. అలాగే బాహ్య పురుషుడు దినదినము తగ్గాలి, ఆంతర్య పురుషుడు దినదినము పెరగాలి. రాత్రి పగళ్ళు మన దేవుని ఎదుట సహోదరుల మీద నేరం మోపు అపవాది మన పడదోయబడి ఉన్నాడు. ఇప్పుడు రక్షణ, రాజ్యము, శక్తియు, బలము దేవుని వాయను. రక్షణ, శక్తియు, బలము మనకు దేవుడాయను. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆంతర్య పురుషుడు ఎదగాలి, ఆత్మ ఎదగాలి. ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో వర్ధిల్లు ప్రియుడని దేవుడు మనకి ఆజ్ఞ అతిక్రమించటమే పాపము. దేవుడు చెప్పిన మాట వినకపోతే మనం పాపం చేసిన వారు అవుతాం. ప్రార్థన చేయకపోతే మనం పాపం చేసిన వారు అవుతాం. ఆత్మల సంపాదన కొరకు మనం గోజాడకపోతే మనం పాపం చేసిన వారు అవుతాం. మన కోసం మ్రాను మీద ఎక్కి సిలువ మీద ఆయన చూడండి, నీతి విషయమై జీవించినట్లు తానే తన శరీరముందు మన పాపములు మ్రాను మీద మోసుకుని పోయెను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. రాజ్యము, శక్తియు, బలము రా తండ్రి ఇప్పుడు దేవుని వాయనన్ను, అధికారం క్రీస్తుదాయనన్ను, గొర్రెపిల్ల రక్తం బట్టి తామిచ్చే సాక్ష్యం బట్టి అపవాదిని జయించిన తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.